నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ఎక్కడో కూడా జగన్ గారి పార్టీ కనిపించకూడదు, జగన్ గారి తరపున మనుషులు కనిపించకూడదు, జగన్ గారి పార్టీ జెండా ఏ ఒక్కరు కూడా పట్టుకోకూడదని చెప్పి కూటమి పార్టీ ఒక టార్గెట్ పెట్టుకొని ప్రతి జిల్లాలో వైసీపీ నాయకుల్ని చిత్రహింసలకు గురి చేయడం, వైసీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టడం, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులు ఎక్కడైతే ఉన్నాయో ఆఫీసులను ధ్వంసం చేయడం, కొన్ని జిల్లాలో అయితే ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసుల్ని తగలబెడుతున్నారు. సో మనందరూ చూసాం, రాత్రి హిందూపురంలో బాలకృష్ణ గారి వర్గం ఏకంగా వెళ్ళిపోయి వైసీపీ పార్టీ ఆఫీసుని ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసి అక్కడ గందరగోళ వాతావరణం సృష్టించడం జరిగింది. నిజంగా బాలకృష్ణ గారికి హిందూపురం ప్రజల మీద ఎటువంటి ప్రేమగాను ఉంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఇలాంటి దాడులు మనం చేయకూడదు, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, హిందూపురం ప్రజలు మనకు ఓట్లేసి గెలిపించిన కార్యకర్తలకి నాయకులకి మనం అందుబాటులో ఉండి పార్టీ తరపున వస్తున్న సంక్షేమ పథకాల్ని ప్రజలకు అందించాలని చెప్పి ఒక్కసారైనా బాలకృష్ణ గారు ఆలోచన చేసుకోవాలి. అవేం లేకుండా వైసీపీ పార్టీ చెందిన ఎక్స్ ఎమ్మెల్యే ఒక ట్వీట్ చేశాడు. ఏమని, ఇక్కడ ఉన్నటువంటి బాలకృష్ణ గారు హిందూపురం ప్రజలకు అందుబాటులో లేడు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పెత్తనం చలాయిస్తున్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఎక్స్ ఎమ్మెల్యే మాట్లాడడం జరిగింది. ఇమీడియట్లీగా మా బాలకృష్ణ గారిని అలా అలా అంటావా, మా బాలకృష్ణ గారి స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది, మా బాలకృష్ణ గారు పాన్ ఇండియా స్టార్ హీరో, అలాంటి బాలకృష్ణ గారితో పెట్టుకుంటావా అని చెప్పి బాలకృష్ణ గారు అను బాలకృష్ణ గారి వీరభిమానులు ఏకంగా వెళ్ళిపోయి వైసీపీ ఆఫీసులో ఇష్టం వచ్చినట్టుగా దాడి చేయడం జరిగింది. ఒకసారి ఆలోచించుకోండి. కూటమి పార్టీ నాయకులు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను మా ఛానల్ ద్వారా, ఎందుకంటే నేను డైలీ బయటకు వస్తున్నప్పుడు నాకు చాలామంది కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు కనిపిస్తారు. టీ తాగేటప్పుడైనా, టిఫిన్ దగ్గరైనా, ఏదైనా హోటల్లో డిన్నర్కి వెళ్ళినప్పుడు అన్ని దిక్కులు కనిపిస్తారు. వాళ్ళు చాలా పాజిటివ్గా మాతో రిసీవ్ చేసుకుంటారు, మంచిగా మాట్లాడతారు. జనసేనలు కూడా మాతో చాలా మంచిగా మాట్లాడతారు. కానీ వాళ్ళ ఫేస్ రీడింగ్లో మట్టుకి ఒక కళ అనేది లేదు. ఎందుకంటే నేను అడిగా, మీరు ప్రతిరోజు వైసీపీ వాళ్ళ మీద దాడి చేస్తున్నారు, వైసీపీ పార్టీ ఆఫీసులు తగలబెడుతున్నారు, వైసీపీ నాయకుల్ని ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నారు, మరి ఎందుకు మీ మొహంలో కళ లేదు? ఎందుకు మీరు మళ్ళీ పాత రోజుల్లాగా గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే భయపడుతున్నారో ఇప్పుడు కూడా ఎందుకు భయపడుతున్నారు తప్పు చేసినా కూడా అని చెప్పి నేను అడిగితే వాళ్ళు ఒకటే మాట అన్నారు నాతోటి, ఈరోజు మేము అధికారం ఉందని చెప్పి దాడులు చేస్తున్నాం, వాళ్ళని వాళ్ళ ఆఫీసులు తగలబెడుతున్నాం, వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని జైల్లో కూడా పెడుతున్నాం. కానీ రేపటి రోజున జగన్ గాని సీఎం అయితే ఈరోజు మేమే ఎక్కడ దాకా అయితే వెళ్ళామో, ఎన్ని అడుగులు అయితే ముందుకేసామో అంతకు రెండింతల వాళ్ళు ముందుకే అడుగులు వేస్తారు. అంటే ఈరోజు మేము టూ పాయింట్ జీరో వాళ్ళకి చూపిస్తున్నాం, రేపు వాళ్ళు అధికారంలోకి కానీ వస్తే ఏకంగా ఫోర్ పాయింట్ జీరో మాకు చూపిస్తారు. ఇక కేసులు కాదు కదా, తట్టుకొని నిలబడటం చాలా కష్టం అని చెప్పి స్వయంగా కూటమి పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. నేను కూటమి నాయకులకు ఒకటే రిక్వెస్ట్ చెప్తున్నా, మీరు వాళ్ళని కొట్టినంత మాత్రాన మీకేం రాదు.
పోనీ వాళ్ళ ఆఫీసులు తగలబెట్టినంత మాత్రాన మీకు అంతకంటే ఏం రాదు. పోనీ వాళ్ళ మీద కేసులు పెట్టిన వాళ్ళని జైలు పెట్టినంత మాత్రాన మీరు సాధించింది ఏం లేదు. మీరు సాధించాలి, ఘనంగా గొప్పగా చెప్పుకోవాలంటే మీకు ఏ పార్టీ వైసీపీ నాయకుల మీదనా ఇతర పార్టీ సంబంధించిన వాళ్ళ మీద కక్షలున్నా, రాజకీయంగా వాళ్ళని ఎదుర్కోలేకపోయినా ఏదో ఒక విధంగా వీళ్ళని రాష్ట్రంలో కనిపించకూడదు, చేయకూడదు, చేయాలి, ఇలా వాయిస్ వినిపించకూడదు మన రాష్ట్రంలో అనుకుంటే మీరు ఒకటే టార్గెట్ పెట్టుకోండి. వైసీపీ పార్టీ వాళ్ళైనా ఇంకో పార్టీ వాళ్ళైనా వాళ్ళని చంపేయండి. వాళ్ళని కానీ మీరు చంపకుండా ఈ విధంగా దాడులు అంతన కేసులు పెట్టడం చేస్తే మటుకి రేపటి రోజున కానీ అధికారులకు వస్తే మటుకి జస్ట్ పైన జగన్ గారు గెలిచాడు, సీఎం అయిపోయాడని ఒక స్టేట్మెంట్ కానీ వస్తే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వైసీపీ పార్టీ నాయకులు మీరు ఎక్కడున్నా సరే, తెలుగు రాష్ట్రాలు ఏడన్నా తలదాచుకున్నా సరే, పోనీ ఇతర రాష్ట్రాల్లో ఉన్నా సరే, ఇతర దేశాలు మీరు ఎయిర్పోర్ట్లో పారిపోతున్నా సరే, ఇమ్మీడియట్లీగా వైసీపీ క్యాడర్ మొత్తం మిమ్మల్ని వెనక్కి రప్పించి మిమ్మల్ని వాళ్ళు కొట్టరు, చంపడమే ఇంకా. ఎందుకంటే మిమ్మల్ని చంపితే రాష్ట్రంలో రెండోసారి ఇప్పుడు మీరు చేస్తున్న తప్పుల్ని రెండోసారి ఏ ఒక్కడు కూడా చేయడు. సో అందుకు కూటమి నాయకులు ఇప్పుడు భయపడుతున్నారు. ఎందుకంటే మేము తెలుసో తెలియక మొన్నటి వరకు కేసులు పెట్టాం, తన్నులు తిన్నాం, తన్నేం కూడా ఆఫీసులు తగలబెట్టాం, కానీ రేపొద్దున వాళ్ళు వస్తే మటుకి మాకు రెండింతలు సినిమా చూపిస్తారని చెప్పి కూటమి నాయకులు చెప్తున్న మాటలు ఇవి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈరోజు బాలకృష్ణ గారు మీ స్టార్ హీరో అయి ఉండొచ్చు, కానీ మీరు రెచ్చిపోయి ఇక్కడ వైసీపీ ఆఫీస్ని తగలబెట్టారు. క్లియర్ కట్గా ఆ వైసీపీ ఆఫీస్ మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరూ విజువల్స్లో కనిపిస్తున్నారు. సో వాడు ఏ మండలానికి సంబంధించినాడు, వాడి గ్రామం ఏంది, వాడి అసలు వాడికి ఓటు ఉందా లేదనేది ఈ పార్టీ ఆఫీస్ మీద ఎవడైతే దాడి చేశాడో ప్రతి ఒక్కడు క్లియర్ కట్గా చెబుతున్నాడు. రేపు జగన్ గారు అది సీఎం అయిన వెంటనే ఈ దాడి చేసింది ఎవడో వాళ్ళని కాపాడేది ఎవరు? బాలకృష్ణ గారు వస్తాడా? బాలకృష్ణ గారు హ్యాపీగా హైదరాబాద్లో షూటింగ్లు చేసుకుంటాడు. ఎందుకంటే ఆయన ప్రజలు ఓట్లేసి గెలిపించిన సీఎంకు ఎమ్మెల్యే కుర్చీలో కూర్చోబెడితే పట్టించుకోకుండా హైదరాబాద్లో ఇతర దేశాల్లో పోయి షూటింగ్ చేసుకుంటాడు. రేపు మీకు జరిగేది కూడా ఇదే పరిస్థితి. వైసీపీ గెలిచిన వెంటనే ఈ దాడి చేసిన వ్యక్తులకి సినిమా వేరే లెవెల్ ఉంటుంది. సో మీరు ఊహించుకోండి ఇంకెట్ట రేపు రోజున ఎట్టుంటుంది అనేది. దీన్ని బట్టి క్రమశిక్షణగా ఒక పద్ధతిగా ఉండండి. ఏదో మన బాలకృష్ణ గారు చెప్పారు, పైన చంద్రబాబు గారు ఉన్నారు, ఆ మినిస్టర్లు అంతా మనోళ్ళే అని రెచ్చిపోయారు అనుకో, చివరకు మోసపోయేది మీరే. రేపు పోలీస్ స్టేషన్లో మీకు నాలుగు దెబ్బలు పడ్డా, లేదా మిమ్మల్ని ఏమన్నా కనిపించినా కూడా కొట్టినా చంపినా కూడా మీకు బాలకృష్ణ రాడు, చంద్రబాబు గారు రారు, ఏ మినిస్టర్ రాడు. మీకు దిక్కు మీ అమ్మ నాన్న, మీ భార్య పిల్లలు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులే. ఇంక అంతకంటే మీకు సహాయం చేసేవాడు ఎవడు లేడు. పది రూపాయలు ఇచ్చి నీ తరఫున లాయర్ని పెడతానికి కూడా ఏ ఒక్కడు కూడా ముందుకు రాడు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పద్ధతిగా క్రమశిక్షణగా ఉంటే దేవుడు మనకు మంచి రోజులు ఇస్తాడు. లేదు లేదు మేము ఎలాగుంటాం, దొరికిన వాళ్ళ కొడతాం, ప్రతి ఆఫీస్ తగలబెడతాం, ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టి వాళ్ళని జైలు పెడతాం, అనేక రకాలుగా చిత్రహింసలకు గురి చేస్తుంటే ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీ రోజు అవ్వచ్చు, కానీ రేపంటే ఒక రోజు ఉంటుంది. అది మటుకు మీ రోజు కాదు. అది ఇరవై తొమ్మిది అవ్వచ్చు, ముప్పై నాలుగు అవ్వచ్చు, అప్పుడు మటుకు మీకంటూ ఒక రోజు రాదు. మిమ్మల్ని కూడా ఎవడు కాపలేడు. ఆ రోజు ఎమ్మెల్యే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, ఒక ఎంపీ పరిస్థితి అంతకంటే ఘోరంగా ఉంటుంది, ఇప్పుడు చేస్తున్న మినిస్టర్ల పరిస్థితి అంతకంటే వరస్ట్గా ఉంటుంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, వాళ్ళకే రక్షణ లేదు, వాళ్ళ వాళ్ళే కాపాడుకోలేకపోతున్నారు. రేపటి రోజున మీ కార్యకర్తలను ఎవడు కాపాడతాడు? తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఇలాంటి దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో ఎవరికి కూడా కరెక్ట్ కాదు. మనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి మనం అందుబాటులో ఉండి ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి ఒక్క పథకాన్ని ప్రజలకు అందించి ప్రజల్లో మంచి గుర్తింపు ఉండాలి. కానీ అనవసరమైన దాడులు చేసుకుని చిల్లర పనులు చేసుకుంటూ సంబంధం వాటి లేని వాటిలో ఏలు పెట్టుకుంటూ అన్నీ గెలుక్కుంటూ పోతే మనకి చివరికి కూటమి పార్టీ నష్టపోయింది. మరి ముఖ్యంగా బాలకృష్ణ గారు ఒకే ఒకటి అనుకుంటున్నాడు, నేను మా అక్కగారి మొహంలో సంతోషం చూడాలి, మా బావగారి మొహంలో చిరునవ్వు చూడాలి అని చెప్పి బాలకృష్ణ గారు కొన్ని కలలు కంటున్నాడు. ఇలాంటి కలలకన్నిటికీ అతి త్వరలోనే పులి స్టాప్ పడింది కూడా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, మన రాష్ట్రంలో బాలకృష్ణ గారి సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా సరే ఆ సినిమాని దగ్గర నుంచి ఆడిచ్చింది ఎవడు? వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు కదా, పోనీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కదా, చిరంజీవి గారి ఫ్యాన్స్ కదా. మరి ఈరోజు ఎందుకు బాలకృష్ణ గారు ఈరోజు కేవలం రాష్ట్రంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి ఎందుకు ఇంత కసి ఇంత కసిగా పనిచేస్తున్నాడు? ఇంత ఆరాటం ఎందుకు బాలకృష్ణ గారికి? వైసీపీ పార్టీ చెందిన నాయకులు ప్రతి ఒక్కరు విమర్శించడం జరిగింది. అరే భయ్యా, అయ్యా బాబు బాలకృష్ణ గారు, మీ నాన్నగారు పెట్టిన సొంత పార్టీలోనే నీ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో తెలుసుకో. నువ్వు ఇంకా ఎమ్మెల్యేగానే మిగిలిపోయావు, నువ్వు ఇంకెప్పుడు మినిస్టర్ అవుతావు, నువ్వు ఎప్పుడు రాష్ట్రంలో ప్రజలకి ఇది మా నాన్నగారి పార్టీ అని చెబుతామని చెప్పి వైసీపీ పార్టీ నాయకులందరినీ విమర్శిస్తే ఇప్పుడు బాలకృష్ణ గారు నిద్రలేసి, ఓ ఇది మా నాన్నగారి పార్టీ, ఈ పార్టీలో నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, సో నేను ప్రజల్లో మంచి వేగంగా మంచి స్పందన తెచ్చుకోవాలని చెప్పి ఇప్పుడు బాలకృష్ణ గారు అలర్ట్ అవుతున్నాడు. ఇప్పుడు అవడం కాదండి బాలకృష్ణ గారు, నువ్వు ఏ రోజైతే ఎమ్మెల్యే గెలిచావో, ఏ రోజైతే రాజకీయాల్లోకి వచ్చావో, ఏ రోజైతే మీ నాన్నగారు పార్టీ పెట్టారో అప్పటి నుంచి నువ్వు కష్టపడి ఉంటే ఈరోజు నీ స్థాయి, నీ రేంజు, నీ పవరు సీఎం కుర్చీ లెక్కాల్సినోడి. కానీ అవేమి వద్దు అనుకొని ఏ కాడికి మీ బావగారి మొహంలో చిరునవ్వు చూడాలి, మీ అక్క సంతోషంగా ఉండాలని చెప్పి నువ్వు పెట్టుకుంటున్న ఆశలన్నీ ఇవన్నీ. సో నువ్వు పెట్టుకున్న ఆశలు, నువ్వు పెట్టుకున్న కలలు రాష్ట్రంలో ఉన్న ప్రజలు, మరీ ముఖ్యంగా హిందూపురం ప్రజలు అతి త్వరలోనే నిన్ను కుప్పకూలుస్తారు బాలయ్య. ఎందుకంటే నువ్వు ఇదే విధంగా దాడులుగా చేసుకుని కేసులు పెట్టుకుంటా అక్కడ ఉన్నటువంటి వైసీపీ క్యాడర్ని నానా రకాలుగా ఇబ్బందులు కానీ పెడితే పూర్తి స్థాయిలో హిందూపురం ప్రజలు హిందూపురంలో మళ్ళీ నిన్ను ఓడించడం ఖాయం. Thank you.